బార్డర్ వెంట పాక్ దుశ్చర్యలను ధీటుగా ఎదుర్కోవాలి. సీమాంతర ఉగ్రవాదంపై ఇకపై ఇదే తరహా యాక్షన్. ఎల్ఓసి అంతర్జాతీయ సరిహద్దుల టెర్రరిస్టులను కాపాడలేవు. ఈ ఆపరేషన్ ద్వారా 3 లక్ష్యాలు సాధించాం. ఉన్నత స్థాయి సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ. మొత్తం మీద ఈ దేశంలో ప్రజల నుండి వ్యతిరేకత ప్రారంభమైంది అని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వడం వల్ల నరేంద్ర మోడీ యుద్ధం కొనసాగుతుంది అని చెప్పిండు. మరి అప్పుడే చెప్పాలి కదా, ట్రంప్ మీ జోక్యం ఇలా అవసరం లేదు, మీరు ఆఫ్టర్ ఆల్ అమెరికా దేశానికి అధ్యక్షుడు, నేను భారతదేశానికి నేను అధ్యక్షుడిని, మా దేశానికి సంబంధించిన మా దేశ రక్షణకు సంబంధించి మా దేశ పౌరులకు సంబంధించి నిర్ణయం నేను తీసుకుంటాం, నువ్వు ఎవనివై నువ్వు మా దేశంలో జోక్యం చేసుకోవడానికి, మా దేశ అంతర్గత విషయాలలో జోక్యం చేసుకోవడానికి నువ్వు కౌన్ కిస్కా గొట్టం కానివని నరేంద్ర మోడీ ట్రంప్ ఎందుకు అంటలేడు? అనడు, ఆ ధైర్యం చేయలేడు. ఇగో కాల్పుల విరమణ ప్రకటించారని చెప్పారు. ఎవరు? నరేంద్ర మన దేశ రక్షణ వ్యవస్థ వాళ్ళ అధ్యక్ష మాట్లాడుకున్నారు, అయిపోయింది కాల్పుల విరమణ అనుకున్నారు, దాన్ని మళ్ళా కాల్పులు జరుపుతున్నారు. మరి ట్రంప్ ఏం చేస్తుండు? పెద్ద మనిషి లెక్క వచ్చిండు కదా, పీకేస్తాం, పొడిచేస్తాం, పాకిస్తాన్ అని చెప్పినట్టు ఉంటుంది, భారత్ అని చెప్పినట్టు ఉంటుంది అని ఒక పెద్ద మనిషి లెక్క వచ్చిండు కదా. మరి పాకిస్తాన్ చేస్తున్న దానికి ఈ ట్రంప్ ఎందుకు అడుగుతలేడు? పాకిస్తాన్ మీరు పాక్ కాల్పుల విరమణ ప్రకటించింది కదా, మళ్ళీ ఎందుకు కాల్పులు జరుపుతున్నాడు ఎందుకు అడుగుతలేడు? మరి నరేంద్ర మోడీ ట్రంప్ని ఎందుకు అడుగుతలేడు? పొడిచి పారేస్తానికి పెద్ద మనిషి లెక్క వచ్చినావు కదా మధ్యలో, మళ్ళీ వాళ్ళు కాలుస్తుర్రు, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతలేడు. ఎందుకు అడుగుతలేడు అంటే ఈ అంతా కూడా నరేంద్ర మోడీ ట్రంప్ మధ్యలో ఏముందనేటువంటి తెలియాల్సిన అవసరం మనకున్నది. బార్మర్లో పాక్ డ్రోన్లు కాల్పుల విరమణను మళ్లీ ఉల్లంఘించిన పాక్, ధృవీకరించిన జిల్లా కలెక్టరేట్, ఎక్స్లో పోస్ట్, ముందస్తు జాగ్రత్తగా బ్లాక్అవుట్ అమలు. పాకిస్తాన్ ఒకటి చెప్పేది ఒకటి, చేస్తుంది ఒకటి. దానిని భారతదేశం మన దేశ ప్రధాని కరెక్ట్ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు యుద్ధం కొనసాగుతుందని ఇప్పుడు ఒక లైన్కి వస్తున్నాడు. ట్రంప్ను అసలు విభేదిస్తాడా నరేంద్ర మోడీ ఈ యుద్ధం విషయంలో? ట్రంప్ నువ్వు అవసరం లేని సంగతి చూస్తాం, పాకిస్తాన్ సంగతి చూస్తాం, ట్రంప్ నువ్వు మా దేశంలో పెట్టడానికి మా దేశానికి ప్రధానమంత్రి కాదు, మా దేశానికి రాష్ట్రపతి కాదు, మా దేశంలో మంత్రి కాదు, మా దేశ పౌరుడే కాదు, నువ్వు చెప్తే నేను ఎందుకు వింటాను అన్నాడా మోడీ? అంటాడా? అనడు.